ఫ్రెండ్స్, నేనైతే ప్రస్తుతానికి హైదరాబాద్లో ఉన్నాను. ఇవాళకి వచ్చి మూడు రోజులు, ఇంకొక వారం దాకా ఉంటాను. అన్నీ తీసేసి అన్ని వీడియోలు చూపిస్తాను మంచి మంచి మీకు. ఇప్పుడు వీడియోలు అప్లోడ్ చేశాను, మామూలుగా షార్ట్ వీడియోస్ చూశారు. మనం ప్రస్తుతానికి ఇప్పుడు హైదరాబాద్ తెలంగాణ ఏరియాలో చిలుకూరు వెంకటేశ్వర స్వామి ఫేమస్ అంట. అక్కడికి వెళ్ళటానికి చూడటానికి వెళ్తున్నాము. నేను ఎప్పుడూ రాలేదు ఇట్టగా. ఇంకా మన ఫ్రెండ్కి అన్నీ తెలుసు కాబట్టి హైదరాబాద్ అంతా నన్ను అన్నీ తిప్పి చూస్తాను. పది రోజులు ఉండి వెళ్దామని వచ్చాను. ప్రస్తుతానికైతే మనం టెంపుల్ దగ్గరికి వచ్చాము. వస్తే ఇక్కడ పార్కింగ్ ఏరియా ఉన్నది కదా, ఆ పార్కింగ్ ఏరియాలో కార్ అనేది పార్క్ చేసి దేవస్థానం కాడికి వెళ్ళటానికి మేము ట్రై చేస్తున్నాము. ప్రస్తుతానికి కారు స్లో చేసుకున్నాము. ఇది అంటే బయట ప్లేస్, ఇంకా టెంపుల్ లోన ఉన్నది. మనం ఈ హైదరాబాద్ తెలంగాణ ఏరియాలో చిలుకూరు వెంకటేశ్వర స్వామి దేవస్థానం గురించి మనం చెప్పనవసరం లేదు, మనకు తెలియదు కాబట్టి తెలిసినంత వరకు చూపిస్తున్నాను. ఇక్కడ బయట కొబ్బరికాయలు తీసుకున్న ప్లేస్ ఇది. ఇక్కడ కొబ్బరికాయలు తీసుకున్నాము. ఇంక ఇక్కడ నుంచి గుడికి వెళ్ళొచ్చు, కానీ కొంచెం కాళ్ళు కడుక్కొని శుభ్రం వెళ్దామని ఇటు వచ్చేసరికి ఇక్కడ టెంపుల్కి అంటే ఆ యొక్క గుడికి సంబంధించినటువంటి పురాతనమైన కోనేరు ఇది. చూడండి ఎంత బాగుంది అసలు, ఏనాటిదో అసలు. మనకు అక్కడ చెప్తానికి ఎవరు కూడా కనిపించలేదు. అడుగుదామంటే సరే చూస్తారు కదా, మీరు ఎవరో తెలిసిన వాళ్ళు కామెంట్ ఎట్టో రాస్తారు కదా, మీకు తెలిసిన వాళ్ళు అది దాని గురించి కామెంట్ రండి, నేను కూడా తెలుసుకుంటాను. నాకు తెలియదు కదా ఈ ఏరియా అంతా. ప్రస్తుతానికైతే మా ఫ్రెండ్ కాళ్ళు కడుక్కోవడానికి వెళ్తున్నాం మేము. అక్కడైతే వాటర్ వస్తున్నాయో లేవో తెలియదు, చూద్దాం రండి. అయితే నీళ్ళు వస్తున్నాయి అంట. అక్కడ కడుక్కు ఇక్కడికి వచ్చిన వాళ్ళు అక్కడికి వెళ్ళి కడుక్కుంటారని చెప్తున్నాడు. అయినా సరే చూద్దాం పదని మేము వెళ్తున్నాము. ఫ్రెండ్స్, ఇక్కడ కాళ్ళు కడుక్కుని అంటే ఇది కాకుండా ఇంకా వేరే చోట కూడా ఉందంట, అది అవతల కనిపించే కాడ మేము ఇక్కడికి వచ్చాము. అసలు కుళాయి చాలా ఉన్నాయి కానీ ఇక్కడ కాళ్ళకి కడుక్కోవడానికి వాటర్ అనేవి చుక్క చుక్కగా పడుతున్నాయి. ఒక కుళాయికి ఒక కవర్ కట్టి ఉంది అక్కడ, దాంట్లో వాటర్ పట్టుకొని దాన్ని దాంతో కాళ్ళు కడుక్కోవడానికి మేము ఇక్కడ ప్రయత్నం చేసాము. అయినా తిప్పాం కుళాయిలు ఏమైనా వస్తాయని, ఎంత బొట్టుకులు బొట్టుకులకు వస్తాయి తప్ప ఒక గంట కూడా కాలు తడిసేటట్టు లేదు అక్కడ. ఏందో మరి వదల నీళ్ళు వాళ్ళు పాడు చేస్తున్నారని లేకపోతే నీళ్ళు అతిగా పారబోస్తుంటారని వదలలేదు. మేము చేసేసి మేము కాళ్ళు కడుక్కొని టెంపుల్లోకి వెళ్తే ఈ టెంపుల్లో వీడియోలు తీయనివ్వరంట, అసలు ఎప్పుడు పర్మిషన్ లేదంట ఎవరు కూడా. దర్శనం ఫ్రీ అయ్యే తప్ప ఏం లేదు. ఇది లాంగ్, నేను గబక్కన ఆ భాగాన్ని వీడియో తీసే మళ్ళీ చూస్తే సెల్ ఫోన్ తీసుకుంటారంట, అంత మటుకు తీసుకుని వచ్చాను. నచ్చితే ఒక లైక్ షేర్ చేయండి.